హాయ్ అండి, welcome to Amma Tassels. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగా నేను ఓల్డ్ శారీస్ ఒక 2 శారీస్ తీసుకునేసి రీయూజ్ ఐడియాను మీతో షేర్ చేసుకుంటున్నానండి. మంచి మంచి డిజైన్స్ ఉండేటివి, ఎక్కువగా వెయిట్గా ఉండేటివి మనం కబోర్డ్స్లో కానీ బీరువాలో కానీ పెట్టేసుకుంటూ ఉంటాము. వాటిని యూజ్ చేసుకోం కదండి. కానీ మనము రెండే రెండు నిమిషంలో శారీని కట్ చేయకుండా, అదేవిధంగా సూది దారం తీసుకునేసి కుట్టే అవసరం లేకుండా ఒక డిజైనర్ కుషన్స్ అనేది మనము చేసుకోవచ్చండి. చాలా ఈజీగా రెండే రెండు నిమిషంలో చేసుకునే విధంగా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మన అమ్మ టాజిల్స్ ఛానల్కు ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేసి రీయూజ్ చేసుకోండి. ఇలాగా నేను ఒక డిజైనరు శారీ అనేది తీసుకున్నానండి. అది చాలా వెయిట్ అనేది ఉంది కాబట్టి మనము కట్టకుండా బీరువాలో ఊరికే పెట్టుకుంటూ ఉంటాము. అలా పెట్టకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. ఒక శారీ అనేది తీసుకునేసి బ్యాంగిల్ అనేది ఒకటి తీసుకోవాలండి. ఇలాగ శారీని మనం నీట్గా మర్చుకోవాలి. ఒక 4 లేయర్స్గా మర్చుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా 4 లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకోవాలి. కరెక్ట్గా పరుచుకున్న తర్వాత మనము బ్యాంగిల్ అనేది ఒకటి తీసుకునేసి మనము ఈజీగా డిజైనర్ కుషన్ అనేది మనం సెట్ చేసుకోవచ్చండి. ఇలాగ శారీని మనము మడత అనేది లేకుండా నీట్గా సర్దుకోవాలి. మన అమ్మ టాజిల్స్ ఛానల్లో ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసే విధంగా, అదేవిధంగా మనకు యూస్ఫుల్ టిప్స్, రంగోలీ, ట్యాజల్స్ చాలా వరకు ఉన్నాయండి. అమ్మ టాజిల్స్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేస్తూ నాకు సపోర్ట్ ఇస్తూ అదేవిధంగా ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. ఇలాగ శారీని 4 లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకోవాలి. ఇలా పరుచుకున్న తర్వాత దీనికి మధ్యలో మిడిల్లో మనము బ్యాంగిల్ అనేది పెట్టుకోవాలి. ఈ బ్యాంగిల్ పెట్టుకున్న తర్వాత బ్యాంగిల్కు ఆపోజిట్లో మనము బ్యాంగిల్ను చేత్తో పట్టుకునేసి హెయిర్ బ్యాండ్ అనేది కరెక్ట్గా బ్యాంగిల్కు మనము రౌండప్ చేసుకోవాలండి. హెయిర్ బ్యాండ్ ఒక 2 టైమ్స్ అనేది రౌండప్ చేసుకోవాలి. అలాగా రౌండప్ చేసుకునేసి మనము చాలా ఈజీగా రెండే రెండు నిమిషంలో డిజైనర్ కుషన్స్ అనేది మనము సోఫాలోకి రెడీ చేసుకోవచ్చు. ఇలాగ నేను బ్యాంగిల్ అనేది ఈ 4 లేయర్స్ శారీకి మధ్యలో పెట్టాను చూడండి. దాన్ని మనము దానికి ఆపోజిట్లో మనము ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా చేత్తో పట్టుకునేసి దానికి రివర్స్లో మనము హెయిర్ బ్యాండ్ అనేది ఒక 2 టైమ్స్ మనం రౌండప్ చేసుకోవాలి. అలాగా రౌండప్ చేసేసుకున్న తర్వాత మళ్ళా శారీని నీట్గా మనం బ్యాంగిల్ పెట్టేటప్పుడు అంటే సెంటర్లో పెట్టినప్పుడు ఎలా పెట్టుకున్నామో అదే విధంగా నీట్గా పెట్టుకోవాలండి. అలా పెట్టుకునేసి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము శారీని పెట్టుకునేసి మనము ఒక సైడు మడుచుకోవాలి, మరొక సైడు కూడా అదే విధంగా మనం మడుచుకోవాలి. మనం పెట్టుకున్న బ్యాంగిల్ అనేది మధ్యలోకి కరెక్ట్గా రావాలండి. అలా వస్తేనే మనకు డిజైనర్ కుషన్ అనేది రెడీ అయిపోతుంది. ఈ శారీతోనే మనకు రెడీ అయిపోతుంది. మరి ఏమీ తీసుకో అవసరమే లేదండి. ఇలాగా డిజైన్స్ ఉండే శారీ వెయిట్గా ఉండేటివి మనం పక్కన పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. ఒక సైడ్ అనేది శారీని మడుచుకున్నాను, మరొక సైడ్ కూడా అదే విధంగా మడుచుకోవాలండి. అలాగా మడుచుకున్న తర్వాత మనము నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మడుచుకున్న తర్వాత డిజైన్ ఉండేది మనము ఫస్ట్ అనేది మర్చుకోవాలండి. తర్వాత శారీని కింది వైపు నుండి మనము ఈ విధంగా కొద్దిగా అంటే మధ్యలోకి ఈ విధంగా మర్చుకోవాలి. డిజైన్ ఉండేది ఈ విధంగా పైనుండి కింది వైపుకి ఇలాగా మర్చుకున్న తర్వాత మొదట మనము శారీని కింది వైపు నుండి మర్చిన దాన్ని ఈ డిజైన్ ఉండే అంటే పైన ఉండే మర్చిన దాంట్లోకి మనము లోపలికి ఈ పాకెట్ లాగా వస్తుంది కదండి, అక్కడ పెట్టేసుకోవాలి. అలాగా పెట్టేసుకుంటే మనకు ఈ శారీ మడత అనేది పోదండి. మనం ఏ విధంగా పాకెట్ లాగా వస్తుందో అదే విధంగా వస్తుంది. తర్వాత మనం రివర్స్ చేసుకుంటే బ్యాంగిల్ మనము రౌండప్లో పెట్టినాం కదండి, అది డిజైన్ లాగా ఒక కుషన్ లాగా రెడీ అయిపోతుంది. ఇలాగ వెయిట్గా ఉండే శారీస్ను మనం వేస్ట్గా కబోర్డ్లో పెట్టేదానికన్నా మనము సోఫాలోకి కానీ చైర్స్లో కానీ మనము ఇలాగా కుషన్స్ అనేది రెడీ చేసుకోవచ్చు. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసానికి ఉపయోగపడుతుంది. ఇలాగ మరొక శారీని తీసుకున్నానండి. మరొక శారీని కూడా తీసుకునేసి నీట్గా మనం 4 లేయర్స్గా మనం నీట్గా నేల మీద పరుచుకోవాలి. 4 లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకున్న తర్వాత ఇప్పుడు సమ్మర్ కదండి, సమ్మర్లో మనము ఉలన్ బెడ్షీట్స్ ఇవన్నీ కూడా యూజ్ చేయము కనుక వాటిని వేస్ట్గా పక్కన పెట్టేదానికన్నా మనము ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. దీన్ని కూడా 4 లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి ఉలన్ బెడ్షీట్ అనేది మధ్యలో పెట్టేసుకోవాలండి. సమ్మర్ కనుక మనం వాటిని యూజ్ చేయము. అదేవిధంగా ఊరికనే కబోర్డ్లో పెట్టేదానికన్నా మనము ఈ విధంగా ఈ శారీస్తో, ఓల్డ్ శారీస్తో, మనం కబోర్డ్లో పెట్టే శారీస్తో ఈ విధంగా డిజైనర్ కుషన్స్ అనేది రెడీ చేసుకోవచ్చు. శారీకి మధ్యలో ఈ ఉలన్ బెడ్షీట్ అనేది పెట్టేసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఒక సైడు అంటే రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఒక సైడ్ ఇలాగ మడత పెట్టేసుకునేసి మధ్యలోకి మరొక సైడ్ కూడా అదే విధంగా మనము మడత పెట్టుకోవాలండి. అలా మడత పెట్టుకున్న తర్వాత మధ్యలోకి మనం ఒక బ్యాంగిల్ అనేది తీసుకునేసి మనం మడత పెట్టుకున్నాం కదండి, దాన్ని ఒక సైడ్ నుండి బ్యాంగిల్ నుండి మనము శారీని తీసేసుకునేసి ఈ విధంగా ఒక సేఫ్టీ పిన్ అనేది మధ్యలోకి పెట్టేసుకోవాలి. ఏ విధంగా మడుచుకునేది అది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనము చేత్తో ఈ విధంగా కుచ్చులాగా చేసుకునేసి బ్యాంగిల్ లోపల నుండి మనము శారీ క్లాత్ను పైకి తీసుకునేసి ఆ క్లాత్ను అనేది మనము ఈ విధంగా మడుచుకున్నాం కదండి. అలా మడిచిన దాన్ని ఈజీగానే బ్యాంగిల్ నుండి తీసేసుకోవచ్చు. ఇలాగ ఒక బ్యాంగిల్తోనే మనము డిజైనర్ కుషన్స్ అనేది 2 కుషన్స్ అనేది మనం చేసేసుకున్నాం చూడండి శారీస్తో. ఈ విధంగా మనము ఫస్ట్ మడిచిన దానికి పిన్ పెట్టుకున్నాము, మరొక దానికి కూడా సేఫ్టీ పిన్ అనేది పెట్టుకునేస్తే ఒక స్క్వేర్ షేప్లో ఉండే డిజైనరు కుషన్ అనేది రెడీ అయిపోతుంది. ఓల్డ్ శారీస్, బరువుగా ఉండే శారీస్ను కబోర్డ్స్లో పెట్టేదానికన్నా ఈ విధంగా మనము రీయూజ్ చేసుకోవచ్చండి. వీటిలో మనము సోఫాలో కానీ చైర్స్లో కానీ ఇలాగా కుషన్స్ లాగా ఓల్డ్ శారీస్తోనే మనము పెట్టుకోవచ్చు. మీకు ఈ ఐడియాస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ రెండిట్లో మీకు ఏది నచ్చిందో కమెంట్లో కూడా తెలపండి. చాలా బాగున్నాయి. మనము ఈ శారీస్ను వేస్ట్గా పెట్టేదానికన్నా ఈ విధంగా సోఫాలోకి కుషన్స్ లాగా రెడీ చేసుకోవచ్చు. చూడండి, 2 శారీస్తో చేసినది ఫైనల్ లుక్ ఇలా వచ్చింది. దీన్ని మనము సోఫాలో కార్నర్స్లో కానీ మిడిల్లో కానీ ఇలాగ కుషన్స్ లాగా పెట్టుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.